ఉద్యోగులకు pensions కి స్వాగతం, సుస్వాగతం. నేటి నుంచి బడ్జెట్ సమావేశాలు నేడు ఉదయం పది పదకొండు గంటలకు ప్రారంభం. ఈ నెల ముప్పై ఒకటి వరకు కొనసాగే ఛాన్స్. తొలి రోజు సంతాపాలకే పరిమితం. వెంటనే బీఏసీ మీటింగ్లో షెడ్యూల్ ఫిక్స్. ఇరవై నాలుగున రుణమాఫీపై స్వల్పకాలిక చర్చ. ఇరవై ఐదున ఉభయ సభల్లో బడ్జెట్. నాలుగింటికి ప్రియారిటీ. బడ్జెట్లో విద్య, వైద్యం, సంక్షేమం, వ్యవసాయానికి ప్రాధాన్యం. ఎల్లుండి అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి భట్టి విక్రమార్క. ఇప్పటికే విద్యారంగంపై సీఎం రివ్యూ. వైద్య రంగంలోనూ సమూల మార్పులు. నిరుద్యోగ సమస్యపై స్పెషల్ ఫోకస్. సంక్షేమంపై రాజీ పడొద్దనే స్పష్టత. సెంట్రల్ స్కీములకు స్టేట్ మ్యాచింగ్ గ్రాంట్స్ ఆర్థికంగా దోహదపడుతుందనే భావన. పెండింగ్ ప్రాజెక్టులకు నిధులు. సో ఇది వచ్చేసి ఈరోజు బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ కాబోతున్నాయి. మరి ఉద్యోగులకు సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలు అసెంబ్లీ సమావేశంలో తెరపైకి వస్తాయా రావా అనేది చూడాలి. అయితే ప్రతిపక్షాలు మాత్రం ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఆర్థికపరమైన అంశాలు అయితే ముఖ్యంగా డిఏ కానీ పిఆర్సీ కానీ ఖచ్చితంగా ప్రతిపక్షం వాళ్ళు అసెంబ్లీ సమావేశాల్లో ప్రస్తావన తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి దానిపై ఏదో ఒక ప్రతిస్పందన అయితే ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి ఉద్యోగులు ఆశిస్తున్నారు. సో ఇది ఈరోజు ఈ వార్త. మొదటిసారిగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.